ఉండవెల్లి అరుణ్ కుమార్ andhra pradesh, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండవెల్లి అరుణ్ కుమార్ అనే పేరు తెలియని వాళ్ళు చాలా తక్కువే అని చెప్పాలి. అందులో రాజకీయాల్లో డెఫినెట్గా ఈయన చాలా క్రియాశీలక పాత్ర గతంలో పోషించిన వారే అని చెప్పొచ్చు. తాజాగా ఉండవెల్లి అరుణ్ కుమార్ నిన్న ప్రెస్ ముందుకు రావడం జరిగింది. మార్గదర్శి చిట్ ఫండ్ అక్రమాలపై తాను ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్న వ్యక్తి కాబట్టి అలాంటి పోరాటం చేస్తున్న క్రమంలో తాను ఆ విషయాల గురించి ప్రస్తావిస్తూ అప్పుడప్పుడు ఇలా మార్గదర్శి కేసుల గురించి కానీ, సుప్రీంకోర్టు గురించి కానీ, ఇలా కొన్ని కొన్ని విషయాల గురించి కానీ ఇవి ప్రెస్ మీట్లో పెట్టి మరీ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ వెళ్తుంటారు. తాను మాట్లాడే మాటలు ఇటు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు కానీ, ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తులు కానీ చాలా క్లుప్తంగా వింటుంటారు. ఇరువురు పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు సైతం ఉండవెల్లి అరుణ్ కుమార్ చాలా అనుభవశాలి, రాజకీయ నాయకుల్లో చాలా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా తన అనుభవం, తన మాట శైలి, తన వ్యవహార శైలి మొత్తం కూడా చాలా అబ్జర్వ్ అయితే చేస్తుంటారు. తన బిహేవియర్ కూడా చాలా క్లుప్తంగా, ముఖం మీదే ఘాటుగా వాస్తవాలను చెప్పే ధైర్యం కూడా ఉండవెల్లి అరుణ్ కుమార్ సొంతం అని చెప్పొచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్లో గడిచిన కొద్ది రోజుల నుంచి కూడా ఎన్నికల ఫలితాలు జూన్ 4న వచ్చాయి. కానీ జూన్ 4న వచ్చిన ఫలితాలను బేరేజ్ వేసుకుంటే చాలా అనుమానాలు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో అసలు ఒక్కసారిగా అనూహ్యంగా కూటమి అధికారంలోకి వస్తుందని, ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ కూలిపోతుంది, అది కూడా ఏ స్థాయిలో అంటే ఏకంగా 11 స్థాయిలో పరిమితం అవుతుంది అంటే నిజంగా ఇది ఊహించే పరిణామం అయితే కాదు అని చాలామంది చాలా విశ్లేషణలు మనకు ఓడిపోయినప్పటి నుంచి మనకు వినిపిస్తున్నాయని, కొందరు ఈవీఎం ట్యాంపరింగ్ అంటారు, కొందరు ఈవీఎంలలో ఏదో తేడా కొట్టిందంటారు, చంద్రబాబు దేశ ప్రధాని మోదీ కలిసి వీళ్ళంతా ఏదో జిమ్మికి చేశారు, అల్టిమేట్గా ఈవీఎంలలో తారుమారైన ఈ లెక్కలు కాబట్టి jagan ఓడిపోయారని ఇలా అనేక వాదనలు, అనేక ప్రశ్నలు, అనేక క్వశ్చన్ మార్క్స్ వినబడుతున్న నేపథ్యంలో తాజాగా ఎన్నికల ఫలితాలు ముగిసిన తర్వాత చాలా తక్కువ సందర్భాల్లో ఉండవెల్లి అరుణ్ కుమార్ ప్రెస్ ముందుకు రావడం జరిగింది. అందులో ఈసారి ఆయన ఏకంగా ఈవీఎంలపై వస్తున్న ఆరోపణలకు, ఈవీఎంలపై చాలా సంచలన వ్యాఖ్యలు, సంచలన పాయింట్లను సైతం ఉండవెల్లి అరుణ్ కుమార్ చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రస్తుతం కూటమికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం హోదాలో pawankalyan గారు ఇద్దరు ఉన్నారు. వీళ్ళ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, అలాగే భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమిపై లోక్సభ మాజీ సభ్యుడైన ఈ ఉండవెల్లి అరుణ్ కుమార్ గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెను దుమారం రేపుతున్నాయి. అలాగే పెను సంచలన సవాళ్లు సైతం ఇక్కడ ysrcpparty కూడా దీన్ని పట్టుకొని ముందుకు అడుగులు వేస్తుంది. ఏంటయ్యా అంటే లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఏకంగా 12.5% ఓట్ల మేర అధికంగా వచ్చాయి. పోలైన ఓట్ల కంటే రిజల్ట్లో వచ్చిన అంటే ఫైనల్గా వచ్చిన ఓట్లు 12.5% ఎక్కువగా ఉండటం ఎంతో సంచలనానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఇదే కాదు, ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఈ ఆధారాలు చాలా క్లియర్గా బయటపెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశే కాదు, దేశవ్యాప్తంగా ఎన్నికలు ముగిసిన నాటికి ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత బయటకు ఎన్నికల కమిషన్ విడుదల చేసిన వెబ్సైట్లో లెక్కలు చూస్తే పూర్తిగా తారుమారున్నాయి. ఈవీఎం మెషిన్లలో వేసిన ఓట్లు అలాగే వీవీప్యాట్లలో వచ్చిన లెక్కలు చూస్తే చాలా భిన్నంగా, చాలా వేగంగా ఆ లెక్కలు అనేది స్ప్రెడ్ అయినట్టుగా కీలక ఆధారాలు సేకరించింది ఓట్ ఫర్ డెమోక్రసీ. ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన సమాచారంపై ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చాలా ఘాటుగా, చాలా గట్టిగా స్పందించారు. 12.5% ఓట్లు అంటే దాదాపుగా 49 లక్షల ఓట్లు అధికంగా పోల అవ్వడం అంటే మాటలు కాదని ఆయన అన్నారు. దీనిపై ఎందుకు ఇంకా విచారణ జరిపించకుండా ఆగారు అని కూడా ఆయన ప్రశ్నించారు. అది అబద్ధమా అవాస్తవమా అని తేలితే ఆంధ్రప్రదేశ్లో ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ కార్యకలాపాలను పూర్తిగా నిషేధించవచ్చని అన్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్నది చంద్రబాబు నాయుడేనని, ఆయన ప్రభుత్వంపై ఈ సంస్థ చేసిన ఈ ఆరోపణలపై ఎందుకు ఆయన స్పందించడం లేదు అంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ అనుమానాలు వ్యక్తం చేశారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల విషయంలో చంద్రబాబు నాయుడు ఎక్స్పర్ట్ అని ఉండవల్లి అరుణ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దేశంలో ఈవీఎంలకు వ్యతిరేకంగా మొట్టమొదటిగా మాట్లాడింది చంద్రబాబు నాయుడేనని గుర్తు చేశారు ఉండవల్లి అరుణ్ కుమార్. ఈవీఎంలు తప్పు అని చెప్పింది చంద్రబాబేనని, ఇప్పుడు వస్తున్న అనుమానాలను క్లియర్ చేయాల్సింది కూడా ఆయనేనంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ చాలా గట్టిగా చెప్పారు. లేదంటే ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన ఈ నివేదిక బోగస్ అని ప్రకటించాలని, దాన్ని పూర్తిగా నిషేధించాలి అని అన్నారు ఆయన. ఎందుకంటే ఓట్ ఫర్ డెమోక్రసీ అన్నది చిన్న చితక సంస్థ కాదండి. ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ అన్నది చాలా వివిధ రంగాల్లో అత్యంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి దీంట్లో పనిచేస్తున్న వ్యక్తులు. వాళ్ళందరూ కూడా ఇలాంటి తప్పటి సమాచారాన్ని, తప్పుడు అడుగులు వేసే సమాచారాన్ని ఇచ్చే ప్రయత్నం అయితే చెయ్యరు అనేది చాలామంది నమ్ముతారు. మరి అలా కాదు, వీళ్ళు ఇచ్చింది నిజంగా బోగస్ సమాచారం అయితే మాత్రం ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పినట్టుగా దీన్ని బ్యాన్ కూడా చేయాలి. మరి అలా కాదు ఇలా కాదు తటస్థంగా ఉంటున్నారు అంటే దానికి కారణం ఏంటి? ఎన్నికల కమిషన్ దీనిపై అసలు స్పందించకపోవడం వెనుక ఉద్దేశం ఏంటి? పైగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఒంగోలు అభ్యర్థి, వైసీపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదును వాపస్ తీసుకోండి, మీ డబ్బులు మీకు ఇస్తాను, ఈవీఎం మెషిన్లు వీవీప్యాట్లు లెక్కించాలి, ఒక ఇంజనీర్ రంగంలోకి దించి ఇంజనీర్ల సమక్షంలో దాన్ని టెస్ట్ చేయాలి, వెరిఫికేషన్ చేయాలి అని ఆయన ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదును వాపస్ తీసుకోండి అని ఎన్నికల కమిషన్ ఎందుకు చెప్పింది? పూర్తిగా సుప్రీంకోర్టు ఆదేశాలను తుంగలోకి దొక్కుతూ ఈవీఎంలలో వెరిఫికేషన్ చేయమండి, కానీ మాక్ పోలింగే చేస్తాము అంటూ ఎందుకు అడుగులు వేసే ప్రయత్నం చేసింది? అల్టిమేట్గా ఇది హైకోర్టుకు వెళ్ళి ఇరుక్కుంది కేసు మళ్ళీ. అయితే ప్రజాప్రతినిధుల చట్టంలోని సెక్షన్ 81 ప్రకారం స్లిప్, వీవీ ప్యాడ్, అలాగే ఈవీఎం మెషిన్. మనము ఈవీఎం మెషిన్లో బటన్ నొక్కుతాము, ఏ పార్టీ గుర్తు మనకు గెలవాలి, అభ్యర్థి గెలవాలి, మన ఓటు ఏ పార్టీ అభ్యర్థి గుర్తుపై ఒత్తితే ఆ ఓటు పడుతుంది. అలా ప్రెస్ చేసినప్పుడు మనకు పక్కన ఉన్న వీవీప్యాట్లో స్లిప్పులు కనబడతాయి. అయితే ఈ స్లిప్పులన్నీ కూడా 45 రోజుల పాటు భద్రపరచాల్సిన పరిస్థితి ఉంటుంది. అది ఎన్నికల చట్టం, ఎన్నికల సంఘం యొక్క చట్టంలో ఉన్న అంశమే. కానీ పోలింగ్ ముగిసిన తర్వాత andhra pradesh లో విడ్డూరంగా కేవలం 20 రోజుల్లోనే వాటిని డెస్ట్రాయ్ చేయాలి అంటూ అప్పటి ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా ఎందుకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అనేది ఉండవల్లి అరుణ్ కుమార్ లేవనెత్తిన ఒక అద్భుతమైన చక్కటి పాయింట్ అని చెప్పవచ్చు. వాస్తవం ఏంటంటే ఎన్నికలు ముగిసిన తర్వాత, అంటే జూన్ 4న ఎన్నికలు ముగిసిన తర్వాత వీవీప్యాట్లలో ఏవైతే స్లిప్పులు అందులో ఉన్నాయో భద్రపరచాల్సిన స్లిప్పులు అవి 45 రోజుల తర్వాత డిస్ట్రాయ్ చేయాలి. కానీ కేవలం 20 రోజుల్లోనే వాటిని డిస్మిస్ చేయాలి, వాటిని డిస్ట్రాయ్ చేయాలి అని ఏకంగా ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశాలు ఇవ్వడం వెనుక అనుమానాలు వస్తున్నాయి నాకు కూడా అంటూ కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లేవనెత్తిన పాయింట్ ఇప్పుడు అద్భుతంగా కనబడుతుంది. దీనికి మరింత బలం కూడా చేకూరుతుంది. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు లెక్కించడానికి స్లిప్పులను భద్రపరచాల్సి ఉంటుందని, దీనికి భిన్నంగా కేవలం 20 రోజుల్లోనే వాటిని నామరూపాలు లేకుండా చేశారని ఉండవల్లి అరుణ్ కుమార్ పేర్కొన్నారు. ఇక ఈవీఎంలను సంపాదించారనే కారణంతో హరిప్రసాద్ను జైల్లో కూడా పెట్టారని, వాటిపై ఆయన ఎంతో అధ్యయనం చేశానని కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పారు. అంటే తాను చెప్పే మాట ఒకటే, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఏం చెప్తున్నారు క్లియర్గా అంటే చంద్రబాబు నాయుడు కన్నా గొప్ప ఎక్స్పర్ట్ అయితే మరొకరు కాదు ఈవీఎంలలో. మరి అలాంటి ఈవీఎంలలో మొట్టమొదటిగా వ్యక్తి వాటిపై వ్యతిరేకంగా మాట్లాడి అసలు ఈవీఎంలు బోగస్ అని చెప్పిందే చంద్రబాబు నాయుడు. మరి అలాంటి చంద్రబాబు నాయుడు ఈరోజు అధికారం తనకు ఉంది కాబట్టి ఆరోపణలు బలంగా తన వైపు వస్తున్నప్పుడు, బాణాలు తన వైపు వస్తున్నప్పుడు ఎందుకు అవి నిరూపించుకునే ధైర్యం చేయలేకపోతున్నారు? ఆ సాహసం ఎందుకు చేయలేకపోతున్నారు? ఎస్, ఈవీఎంలు వాస్తవాలు, ఈవీఎంలో మెషిన్లు చాలా చక్కగా పనిచేస్తాయి. మీరు ఏ టెస్ట్ అన్న పెట్టండి, ఏ వెరిఫికేషన్ అయినా చేసుకోండి, చక్కగా నీట్గా బయటపడతాము, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. మేము దొంగగా ఏం గెలవలేదు, మేము నీతి నిజాయితీతో గెలిచాము, ప్రజలు ఓట్లు వేస్తే గెలిచాము అని ఎందుకు వీళ్ళు గట్టిగా చెప్పలేకపోతున్నారు? మొట్టమొదటి రోజు నుంచి కూడా చంద్రబాబులో కానీ pawankalyanలో కానీ ఆ భయం స్పష్టంగా ఎందుకు కనబడుతుంది ప్రజానీకంకు? వాళ్ళు ఎప్పుడు బయటకు వచ్చినా, ప్రజానీకంలో ఎప్పుడు మాట్లాడుతున్నా ఒక బెరుకు, ఒక భయం అనేది స్పష్టంగా కనబడుతుంది. ఎప్పుడు 40 ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఎప్పుడు కనీ విని ఎరగని చంద్రబాబు రాజకీయ ఎత్తుగడ్డలు ఈసారి చాలా భిన్నంగా, చాలా ప్రజలకు ఏదో సానుకూలంగా, ప్రజలు ఏది చెబితే అది ఓకే అనేటట్టుగా ఎందుకు తను అడుగులు వేసే ప్రయత్నం చేస్తున్నారు? దీని వెనకాల ఉన్న క్విడ్ ప్రోకో ఏంటి అనేది చాలా సంచలనంగా అందరూ డిస్కస్ చేస్తున్నారు. ఇలా డిస్కస్ చేస్తూ ఈవీఎంలపై అనుమానాలు వస్తున్న తరుణంలో తాజాగా ఉండవల్లి అరుణ్ కుమార్ లేవనెత్తిన ఈ సంచలన అంశం, అలాగే తాను చెప్పిన లాజిక్ అన్నీ చూస్తుంటే మరింత మరింత అనుమానాలు బలపడుతున్నాయే తప్ప ఈవీఎంలలో మోసం జరగలేదు అనే దానికైతే ఆస్కారాలు కనబడడం లేదు. పైగా ఈవీఎంలలో ఏదో తేడా జరిగిందన్న దానిపై అయితే క్లియర్ కట్గా మనకు చాలా సమాచారం అయితే రాబోయే కాలంలో అందుతుంది, ప్రస్తుతానికి అందుతుంది. చూడాలి, ఈవీఎంలలో బాలినేని గారు హైకోర్టు మెట్లు ఎక్కారు కాబట్టి తాను కోరినట్టుగా తనకు వెరిఫికేషన్ అనేది చేయిస్తారా, లేదంటే ఎన్నికల కమిషన్ చెబుతున్నట్టుగా మాక్ పోలింగ్ నిర్వహిస్తారా? ఏది చేస్తే బెటర్? అల్టిమేట్గా వెరిఫికేషన్ చేస్తేనే బెటర్ అని అందరూ అంటున్నారు నిపుణులు కూడా. కానీ మాక్ పోలింగ్ ద్వారా లాభం అయితే జరగదు అనేది చాలామంది చెప్తున్నమాట. చూడాల్సిన అవసరం ఉంది.